నా పేరు ఈశ్వరి, నిజామాబాద్ డిస్టిక్ KGBV Kammarpally. నాకైతే కొన్ని ఏంటంటే ఈ సమ్మె ఏదైతే జరిగిందో నేను చాలా ఆ సమ్మె విధంగా అయితే చాలా మన యూనియన్ ఎంత స్ట్రాంగో, మనం ఏంటో, మనకు ఎవరు ఎట్లా అనగదొక్కుతున్నారు అనేది మాత్రం చాలా తెలిసింది. నాతో పాటు మీకు అందరికీ తెలిసి ఉందనుకుంటున్నా. ఎందుకంటే సమ్మెకు వెళ్ళడానికి మనకు పిలవలేరు, అయినా కూడా సంఘీభావం తెలపడానికి వెళ్ళాము. మేము కూడా అక్కడ ఏం జరుగుతుంది ఏంది తెలుసుకోవడానికి 1 వీక్ నేను అబ్జర్వ్ చేశాను. తర్వాత అందరికీ అప్పటి వరకు ఏం తెలియదు. తర్వాత ఏదైతే ఎస్పీడికి ఇవ్వడానికి వెళ్ళారో లెటర్, దాంట్లో మనకేంటనేది తెలిసింది చాలామందికి. ఆ తర్వాత ఎప్పుడైనా సరే ఒక సమస్య వస్తే మనం అనుకుంటాం యూనియన్ అంటే ఏంటి, యూనియన్ అంటే రెగ్యులరేషనా, యూనియన్ అంటే జీతం అని కాదు. యూనియన్ అంటే సమస్యను పరిష్కరించుకోవడం. జీతం ఏంటంటే పెంచుతారు, గవర్నమెంట్ పిఆర్సీ పెరిగినప్పుడన్నా, గవర్నమెంట్కి బడ్జెట్ ఉన్నప్పుడు పెరగడంలో అందరికీ సమానత్వం పెరగకపోవచ్చు, కానీ పెరుగుతుంది ఏదో ఒక రోజు. కానీ చాలామందికి సమస్య వస్తే పరిష్కరించుకోవడానికి మనకంటే ఒక యూనియన్ ఉండాలి. ఆ యూనియన్కి నేను చాలా రుణపడి ఉంటాను. మన అందరికీ మన యూనియన్ వచ్చిన తర్వాతనే మనకు తెలిసింది ఏంటంటే వర్కర్లు ఏమన్నా అంటే ఇప్పుడు ఒకటి నిజామాబాద్ డిస్టిక్లో నేను సపోజ్గా చెప్పగలుగుతా, నిజామాబాద్ డిస్టిక్లో ఏమైనా నాన్ టీచింగ్ వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అవుతుంది అనుకో, అమ్మో వాళ్ళకి సుధాకర్ సార్ ఉన్నారు అని అంటారు. ఎస్ వాళ్ళు కూడా అక్కడ సుధాకర్ సార్ ఉన్నారు అంటారు. అంటే ధైర్యంగా మనం ఉండగలుగుతున్నాం. ఇప్పుడు జాక్లో కలువమన్నారు, ఇప్పటివరకు నేను జాక్కి సభ్యత్వం ఇవ్వలేదు, మేము మా కేజీబీ నుంచి ఇవ్వనివ్వలేదు. ఎందుకు ఇవ్వలేదు అంటే ఇప్పుడు ఒక ఎస్ఓ ఏం చెప్తే చెప్పడానికి మనం ముందుకున్నామండి, అవునా? ముందుకున్నాం. అదే ఎస్ఓలతో యూనియన్లో కలిస్తే మన పరిస్థితి ఏంటిది? ఎవరికి వెళ్ళి అడగాలి? అదే ఎస్ఓ దాంట్లో, అదే ఎస్ఓ వాళ్ళ దాంట్లో, టీచింగ్ వాళ్ళ దాంట్లో మనం జాక్లో కలిస్తే మన సమస్య ఎవరికి వెళ్ళాలి, ఎవరికి చెప్పాలి? ఎస్ఓ ఉన్న ఆమెకి ఎదిరించలేకపోతే యూనియన్లు ఎవరిని అడుగుతాం? అడగలేదు. మనకి ఎప్పటికీ కూడా రుణపడి ఉన్నది ఐఎఫ్టి యూనియన్ కాబట్టి నేను ఆ యూనియన్కి చాలా రుణపడి ఉంటాను. ఇక మన సమస్యలు అంటారా, చాలా సమస్యలు ఉన్నాయి. ఎక్కడ బయట పడని వాళ్ళు కూడా ఉన్నారు. అటెండర్ నుంచి నైట్ వాచ్మెన్ నుంచి స్టార్ట్ చేస్తే డే వాచ్మెన్, వంట వాళ్ళు, ప్రతి ఒక్కళ్ళు కూడా స్కావెంజర్స్ అయినా సరే అందరికీ కూడా కొందరికి ఏంటంటే అక్కడ కొన్ని స్కూళ్ళలో వీక్లీ ఆఫ్స్ అందుతున్నాయి, కొన్ని స్కూళ్ళలో వీక్లీ ఆఫ్ అందట్లేదు. ఏఎన్ఎంలకు నైట్ డ్యూటీలు 3 ఉన్నాయి. 3 అంటే అది 24 అవర్స్ అవైలబుల్లో ఉండాలి. మళ్ళీ ఆ 3 నైట్ డ్యూటీస్ చేయాలి అంటే సమస్య అయిపోయింది మాకు. ఏమంటే ఈరోజు నైట్ డ్యూటీ చేసిన తెల్లారి వీక్లీ ఆఫ్ తీసుకోవాలన్నా కుదరదు, లీవ్ తీసుకోవాలన్నా కుదరదు. లీవ్ తీసుకున్నాక తెల్లారి మళ్ళీ డ్యూటీ, నైట్ డ్యూటీ చేసి లీవ్ తీసుకుంటామా? తీసుకో. మళ్ళీ తెల్లారి లీవ్ తీసుకోవాలంటే మళ్ళీ నైట్ డ్యూటీకి వచ్చేసింది. అట్లా సమస్యలు నైట్ డ్యూటీ నుంచి సమస్యలు ఉన్నాయి, వంట వాళ్ళ నుంచి వంట సమస్యలు ఉన్నాయి. ప్రతి సమస్య నుంచి మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ మాకు హోప్, ఖచ్చితంగా సమస్యలు మనం పరిష్కరించుకుంటాం. ఎందుకంటే మనకు అప్పట్లో జాబ్ చార్ట్లో కూడా మనకు చిన్న బుక్స్ ఉంటుంది, మన ఎస్ఓ దగ్గర ఉంటుంది, వాళ్ళ ఎస్ఓల దగ్గర ఉంటుంది ఆ లో మనకు వీక్లీ ఆఫ్లు ఉన్నాయి. మనకు నైట్ డ్యూటీ వెళ్ళిన తర్వాత పర్మిషన్స్ అంటే హాఫ్ డే సిఎల్లో వేయకుండా కూడా షిఫ్టింగ్ ఉంది. కానీ మనకి ఎప్పుడు తెలిసిందంటే 2018 నుంచే మనకు తెలిసింది, అంతవరకు తెలియలేదు. ఆ 2018లో మనం ఆ యూనియన్లో జాయిన్ అయినాం కాబట్టి అప్పుడే మనకు ఆ జాబ్ చార్ట్ ఉంటుంది, మనకు కూడా వీక్లీ ఆఫ్లు ఉంటాయి మనకు కూడా అని చెప్పేసి అప్పుడే తెలిసింది. కరోనా హాలిడేస్, కరోనా టైంలో కూడా మనం సాలరీ రావడానికి కూడా మన యూనియనే చాలా మటుకు ప్రోత్సహించింది. కానీ చాలా మంది టీచర్లకు మా యూనియన్ వేసింది, మా యూనియన్ వేసింది కాదు. మన యూనియన్ ఐఎఫ్టి వాళ్ళు వెళ్ళి మెమోరాండం DO సార్కి ఇవ్వడము, సార్ కరోనా సాలరీ ఇవ్వండి, సమ్మర్ హాలిడే సాలరీ ఇవ్వండి, ఇవన్నీ కూడా మనం గర్వకారంగా చెప్పుకోగలుగుతా. నేను ఎవరి ముందు మాట్లాడినా మా యూనియన్ ఖచ్చితంగా సాధించిందనే చెప్పగలుగుతా. కాబట్టి చాలా మందికి కొంత అవగాహన లేకపోతుందా మరి ఎందుకో తెలియట్లేదు, కానీ మన యూనియన్ని పక్కదోవ పట్టియడానికి చాలా మంది ట్రై చేస్తున్నారు. వాస్తవమా? కాబట్టి అందులో నుంచి మీరు మనల్ని మన వాళ్ళని బయటకు తెచ్చుకుందాం. మన వాళ్ళు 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 అటు మాట్లాడినా అటు పక్కదోవ పట్టిస్తున్నా వాళ్ళు మన వాళ్ళు కాబట్టి మన వాళ్ళను మనం మార్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మన యూనియన్ ఇంకా స్ట్రాంగ్గా ఉండాలంటే మనం ఇంకా చాలా కష్టపడాలి. చాలా కష్టపడాలంటే ఏం చేయాలి? ఏంటి ఏ సమస్య వచ్చినా కూడా మనం ఒక DO sir దగ్గరికి వెళ్ళి చెప్పగలుగుతామమ్మా? రాగానే DO సార్కి చాయ్ కాఫీలు ఇస్తాం కానీ మన సమస్య చెప్పుకోలేము. చెప్పుకున్నా మళ్ళీ సమస్య ఎస్ఓ దగ్గరికే వస్తుంది. అవునా? ఇది మాత్రం చాలా అనుభవం ఉంది కాబట్టి.
పెట్టినా తీసి నేను తీసి 2 రోజులు సైన్ చేశాను. సైన్ చేస్తే దాన్ని బాగా సీరియస్ చేసి అక్కడ యూనియన్లో చాలా గందరగోళం చేసారు. అయినా కూడా నేను యూనియన్ మీటింగ్కు ఒకరోజు వెళ్ళాను. అక్కడ ఇట్లా సమస్య జరుగుతున్నది, నాన్ టీచింగ్ వాళ్ళ గురించి మాట్లాడుతున్నారంతా అనేసరికి అక్కడికి వెళితే అక్కడ ఏముంది, ఓన్లీ టీచర్స్ ఎస్ఓలు వాళ్ళకి సంబంధించిందే తప్ప మన నాన్ టీచింగ్కి సంబంధించింది ఏం లేదు. నేను అదే విషయం ఒకటే అడిగాను ఆ జిల్లా అధ్యక్షుడిని, సరే ఇప్పుడు మా నాన్ టీచింగే సగం ఎక్కువ ఉన్నారు, ఇప్పుడు మీరే తక్కువ ఉన్నారు, మరి మీరు ఇచ్చిన మెమోరియల్లో స్టేట్లో కానీ జిల్లాలో కానీ నాన్ టీచింగ్ను మెన్షన్ చేసారా అని అడిగితే లేదు అని అన్నాను. మరి లేనప్పుడు నాన్ టీచింగ్ను ఇట్లా తీసుకురావడం కరెక్ట్ కాదు కదా అనేసరికి వాళ్ళంతా ఎస్ఓలంతా ఏకదాటిగా లేచారు. లేస్తే ఒకటే మాట అన్నా, మీకెంత ఉందో మాకంతే ఉంది, మీరెంతో స్కూల్లో మీ హోదాకు తగ్గట్టు మీకు, మా హోదాకు తగ్గట్టు మాకు అని అక్కడ గట్టిగా చెప్పడం జరిగింది. మా జిల్లాలో ఏ స్కూల్లో కూడా సంతకాలు చేయలే, కానీ నా స్కూల్లో మాత్రము ఒక్క అకౌంటెంట్ మేడం తప్ప టోటల్ నాన్ టీచింగ్ వాళ్ళను సైన్ చేపించడం జరిగింది. Already registers.
ఇప్పుడు అటెండర్ అంటే పని చేయదు, పని ఏం పని చేస్తారు అటెండర్ అని మాట్లాడతారు. అటెండర్కు వచ్చినప్పటి నుంచి పోయే వరకు డే అంతా పనే ఉంటుంది. కనిపించని పని అటెండర్ ఎక్కడ ఎక్కడ చూసినా కనిపించదు. 3 అంతస్తులు ఎక్కాలి దిగాలి, టీచర్ని పిలవాలన్నా ఎక్కాలి, ఎస్ఓ పిలిచిందన్నా ఉరకాలి, కానీ దేనికైనా కనిపించదు. మా పని అటెండర్ల పని మాత్రం కనిపించదు, ఎక్కడ కనిపించదు. మళ్ళీ ఏమంటారు, మీరు ఏం చేసిండ్రు, వచ్చిండ్రు కూర్చున్నారు, అదే మాట వస్తుంది. ఇంకోటి వీక్లీ ఆఫ్ అయితే మాకు మహబూబ్ నగర్ జిల్లా మాత్రం ఎవరికి ఎక్కడ అమలు కావట్లేదు. వీక్లీ ఆఫ్ కూడా అమలు చేయాలని అనుకుంటున్నాం. మన సమ్మె జరిగింది కదా, సమ్మెలో మనకేం చేసిండ్రు మాకంటే రిజిస్టర్ తీసి పెట్టిండ్రు స్కూల్లో. దాచి పెడితే నేను స్కూల్కి వెళ్ళి రిజిస్టర్ కావాలని అడిగిన, అడిగితే రిజిస్టర్ ఇయ్యను మేడంని అడిగిస్తా అని మా మేడం అన్నది టీచర్. టీచర్ అంటే అదేంది మేడంని అడగడం ఏంది, ఎప్పుడు ఉండేది ఆడ ఉండాలి కదా అని నేను అన్నాను. అంటే లేదు ఒకసారి ఎస్ఓ మేడంని అడుగు అంటే నేను అడగను, నేను కావాలంటే జిల్లా DO sir గారిని ఫోన్ చేసి అడుగుతాను అని చెప్పిన. అంటే అంత దూరం వెళ్ళొద్దు కదా నువ్వు అని మేడంకి ఫోన్ చేస్తా అని చెప్పింది. చెప్పి మేడం ఏమన్నది నా ముందే అంటే నువ్వు రిజిస్టర్ ఇవ్వద్దు అన్నాను. రిజిస్టర్ ఎందుకు ఇవ్వద్దు, మేము నా టీచింగ్ వాళ్ళకు రిజిస్టర్ మాకు సమ్మె లేదు. సమ్మె నేను ముందే సమ్మె కన్నా 10 రోజుల ముందే అడిగితే నేను ఏమన్నా అంటే మా సమ్మె నాన్ టీచింగ్ వర్కర్స్ అండ్ ఏముందో చూపియండి, మాకు మెమరాండం చూపిస్తే మేము కూడా మీతో పాటు పాల్గొంటామని చెప్పిన. కానీ వాళ్ళు ఏం ఆడలేదు కాబట్టి వాళ్ళు ఏం చెప్పలేదు. వాళ్ళు రిజిస్టర్ ఇవ్వకపోతే నేను DO ఆఫీస్కు ఫోన్ చేసిన, సార్ మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రా ఇక్కడ రిజిస్టర్లు తీసి పెట్టమని అంటే, లేదు తీసి పెట్టలేదు ఏం చెప్పలేదమ్మా, ఎందుకు ఇయ్యరు మేము చెప్పి ఇప్పిస్తామని. అప్పట్లే నాకు పద్మక్క ఫోన్ చేసింది, అక్క ఇది సంగతి అని నేను అక్కకి చెప్పి, అక్క కూడా మాట్లాడింది, అదేం లేదు అని తెలుసుకున్నది, అక్క కూడా తెలుసుకొని చెప్పింది. చెప్పిన తర్వాత ఇంకా రిజిస్టర్ బయట పెట్టిండ్రు. మా వాళ్ళు సంతకం పెట్టమంటే కొందరు ఎస్ఓ మేడం చెప్పినట్లు వింటారు కదా, కాబట్టి కొందరు పెట్టలేదు, కొందరు పెట్టిండ్రు అంతే. ఇక వచ్చినాక కూడా ఏం అనలేదు మా మేడం, చూసింది సమ్మెగా ఇప్పటి వరకు అయితే కామ్గానే ఉంది. ఇంకా ముందు ఏం మాట్లాడుతుందో తెలియదు. ఒకరోజు స్కూల్కి వచ్చి సరే నువ్వు జిల్లా అధ్యక్షురాలివి కదా, మరి నువ్వు సమ్మె కన్నా మద్దతు ఇయ్యవా అని అన్నాడు. అంటే సరే ఇస్తాను మేడం, ఆ మద్దతుకు వచ్చింది ఏం లేదు ఇస్తాను, కానీ సమ్మెకి రమ్మని అయితే సమ్మెలో కూర్చోమ్మని అయితే నన్ను పిలవద్దు అని చెప్పేసి చెప్పినాక సమ్మె రోజు నా అరుణన్న, నేను, మా సాంబశివుడు అన్న, 5 మంది వెంకటేష్ అన్న వెళ్ళినాం. ఇంకా అక్కడ మా అరుణన్న మాట్లాడుతుంటే అక్కడ ఉన్న అధ్యక్షుడు ఇంకెంతసేపు మాట్లాడతాడు, ఇంకెంతసేపు మాట్లాడతాడు అని అంటాడు. సరే ఈయన ఇప్పుడే ఇట్లా అంటుండు, ఇక మనందరం మాట్లాడితే కష్టంలే అని ఇక అన్న మాట్లాడినాక వచ్చేసి అంతే.
ప్రాబ్లమ్స్ అంటే
అలంకరించినటువంటి ఎస్ఎల్ పద్మా మేడం గారు, తర్వాత అన్న వాళ్ళకందరికీ కూడా నా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నాను. నా పేరు కె వీరమణి. నేను ప్రస్తుతానికి కేశంపేట కేజీబీవీలో అకౌంటెంట్గా నా విధులు నిర్వహిస్తున్నాను. ముఖ్యంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేను 2009 ఆగస్టు 20 తారీఖున నా యొక్క జాబ్ అపాయింట్మెంట్ అనమాట. ఇప్పటి వరకు 15 ఇయర్స్ గడిచిపోయింది, కానీ 15,000 కూడా శాలరీ లేదు. అకౌంటెంట్గా ఇన్ని సంవత్సరాలు ఉద్యోగం చేసి నేను తెలుసుకున్నది ఏంటంటే, ప్రతిసారి టీచర్స్, ఎస్ఓలు నాన్ టీచింగ్ వాళ్ళను చాలా తక్కువగా అంచనా వేసి వాళ్ళను సరిగ్గా చూసుకోకుండా ప్రతిసారి ఎన్నిసార్లు ధర్నాలని, మేము మెమోరాండం వేయడానికి వెళ్తున్నాము, మేము ఈ యూనియన్ ద్వారా పిఆర్టీయు అని ఒకసారి, యూటీఎఫ్ అని ఇంకొకసారి ఇట్లా చెప్పి మా దగ్గర నుంచి 300, 200 అట్లా కూడా కలెక్ట్ చేశారు. ఇది ఎప్పుడంటే మన యూనియన్ ఏర్పరచబడక ముందు, 2019 కంటే ముందు. నేను కూడా అందులో సభ్యత్వంగా డబ్బులు ఇచ్చాను, వెళ్ళాము, కానీ మాకు ఏ మాత్రం కూడా న్యాయం జరగలేదు. ఆ తర్వాత మేము చూసింది ఏంటంటే, వాళ్ళందరికీ జీతాలు పెరిగినాయి కానీ మాకు జీరో, మాకు జీతాలు పెరగలేదు. ఎందుకు మరి అంటే మేము అడిగాము, మీ తరఫున కూడా మేము కొట్లాడినాము, మేము చెప్పినాము, కానీ అధికారులు ఎవరి కేటగిరీకి ఎంత పని ఉంటుంది అని ఆలోచించి ఈ నిర్ణయాలు తీసుకున్నారని మాకు సదిరిపుచ్చారన్నమాట. అంటే మన కేటగిరీ ఏంటి, మన పని ఏంటి? ఇప్పుడు ఈ కేజీబీవీ స్కూల్స్ ఎందుకు ఏర్పరచబడ్డాయి? బలహీన వర్గాలు పిల్లలు చదువు మధ్యలో మానేసి, బడి మానేసి ఇంటి దగ్గర కూర్చునే పిల్లలు, వాళ్ళను డ్రాప్అవుట్స్ అంటారు. అలాంటి వాళ్ళు వచ్చి మన కేజీబీవీలో చేరారు. ఎందుకు? ఎంట్రన్స్ టెస్ట్ లేదు, పిల్లలను అర్హత ఏమి చూడరు. వేరే ట్రైబల్ వెల్ఫేర్ లేకపోతే సోషల్ వెల్ఫేర్ రెసిడెన్స్ స్కూళ్ళలో సీట్ రావాలంటే ఎగ్జామ్ రాపియాలి పిల్లలకి కదండి. మన కేజీబీవీలలో ఆ పరిస్థితి లేదు. జస్ట్ దరఖాస్తు ఫారం ఫిలప్ చేసి ఇస్తే సీట్ వస్తుంది. అట్లాంటి పిల్లలకు మనం చదువు చెప్పడానికి మన కేజీబీవీ పాఠశాలలు నిర్మించినప్పుడు, ఏర్పాటు చేసినప్పుడు అందులో మనకు కూడా ఎంప్లాయీస్ని మనకు ఉద్యోగాలు ఇచ్చారు. ఎవరెవరు ఉండాలి, ఏమేమి చేయాలని ఇచ్చారు. అందులో మన పాత్ర ఏంటి? నాన్ టీచింగ్ వాళ్ళది. నాన్ టీచింగ్ వాళ్ళు అంటే అకౌంటెంట్ కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, ఇంకా వర్కర్స్ కుక్స్ కావచ్చు, స్వీపర్ కావచ్చు, పీఈటీ, వీళ్ళందరూ, సారీ సార్ అన్న పీఈటీ టీచింగ్ స్టాఫ్ అంట. ఇందులో చెప్పొద్దు అంటారు, అందుకే నేను చెప్పట్లేదు.
లిస్ట్
ఇక్కడ ఎవరైనా ఉంటే మాత్రం
బోర్డులో లిస్ట్ ఎక్కడ పెడుతున్నారు స్కూల్లో?
క్లాస్లో ఉంటుంది టీచింగ్ స్టాఫ్.
ఓకే ఓకేలేమ్మా.
ఓకే, అయితే ఉన్నాము. కానీ మన నాన్ టీచింగ్ వాళ్ళది చాలా కీలకమైన పాత్ర అని నేను ఇక్కడ చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు టీచర్స్ వస్తారు పాఠశాల, వాళ్ళు ఏం చేస్తారండి, పాఠాలు చెప్తారు, కానీ వినే ఓపిక పిల్లలకు ఉండాలి కదా. మీరు కష్టపడి వంట చేసి వాళ్ళకు కడుపు నిండా భోజనం పెడితేనే కదా కూర్చొని వినేది వాళ్ళు. వాళ్ళకు ఓపిక నశిస్తే వాళ్ళు పాఠాలు ఎట్లా వింటారు? వాళ్ళకు స్వీపర్ ఉంటుంది, ఆమె ఎక్కడ చెత్త అక్కడనే పెడితే పిల్లలకు రోగాలు వస్తాయి, జబ్బులు వస్తాయి, వాళ్ళు క్లాసెస్ వినలేరు, పాఠాలు నేర్చుకోలేరు. ప్రతి ఒక్కరిది కూడా చాలా ముఖ్యమైన పాత్రనే ఉంది ఇక్కడ. స్కావెంజర్ అయినా, స్వీపర్ అయినా, కుక్స్ అయినా, హెల్పర్స్ అయినా, అటెండర్ కూడా. ఇప్పుడు స్కూల్స్ 200 మంది పిల్లలకు అపాయింట్ అయిన వాళ్ళం ఉన్నాం మేమందరం. ఎంబడి ఏం చేసిండ్రు, ఇంకా 200 మంది పిల్లల్ని తెచ్చి స్కూల్స్ అప్గ్రేడ్ అప్గ్రేడ్ అని కాలేజీలు పెట్టి 300 పైన అయ్యారు పిల్లలు, 400కు కొంచెం తక్కువ ఉంటారు. కానీ అకౌంటెంట్ ఒకరే పనిచేయాలి, అటెండర్ ఒకరే పనిచేయాలి, వర్కర్లను కూడా ఒక ఇద్దరిని ఇచ్చారు అంతే ఎక్స్ట్రా వంటకాడ. ఒక్కరిని ఇచ్చారు, ఏం సరిపోతుంది? నిజానికైతే ముగ్గురు కావాలి, ఇంకా ముగ్గురు కావాలి, ఇంకొక అటెండర్ కావాలి, ఇంకొక అకౌంటెంట్ కావాలి. రూల్ ప్రకారం మాట్లాడాలనుకుంటే ఇంకొక పీఈటీ 200 మంది ఇచ్చిన టీచరే 400 మంది పిల్లలు కూడా చేయాలంటే కష్టమే. పీఈటీ అయినా అది ఎవరైనా సరే, నేను అందరి గురించి మాట్లాడుతున్నాను ఇక్కడ. కాబట్టి ముఖ్యంగా మొన్న జరిగిన కలెక్టరేట్ ఆఫీస్ దగ్గర ధర్నా విషయంలో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, టీచర్లందరూ ప్రతి ఒక్కరు కేజీబీవి ఎంప్లాయీస్, మనమందరము సమగ్ర శిక్ష ఉద్యోగులము. ఈ సమగ్ర శిక్ష ఉద్యోగుల తరఫున మనము కొట్లాడుతున్నాము. ఎస్ఎస్ఏ అని మనల్ని ఒక కేటగిరీ కిందికి గవర్నమెంట్ తీసుకొచ్చింది, చాలా సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు DO ఆఫీస్లో చేసే వాళ్ళంతా, ఎంఐఎస్ కోఆర్డినేటర్స్ అంతా, ఎంఆర్సీ సెంటర్లో చేసే మండల ఆఫీస్ అందరూ కేజీబీవీస్ వాళ్ళం. మన అందరం ఒకటే. మీరు నేను అకౌంటెంట్ను, నేను కుక్కును, నేను కేజీబీవి టీచర్ను, నేను ఒక పీజీ అని మీరు వేరు చేయకూడదు. అందరి కోసం కొట్లాడుతున్నామని మభ్య పెట్టారు. ధర్నాకు వెళ్ళిన తర్వాత ఏమైందంటే, ధర్నా ముగించడము 33 రోజులు ధర్నా చేసి వాళ్ళలోనే గొడవలై విభేదాలు వచ్చి వారం ముందు వెళ్ళి వాళ్ళ లీడరే వెళ్ళి విరమించుకుంటున్నామని ఎస్పీడీకి లెటర్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళా ధర్నాలు అని చెప్పేసి వెళ్తే మొత్తం కంప్లీట్ గా క్లోజ్ అయిన తర్వాత మాకు ఆ ధర్నా ఆ యూనియన్ వాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్ లో మాకు ఒక మెసేజ్ పెట్టిండ్రు. ఆ మెసేజ్ ఏంటంటే, అకౌంటెంట్స్ కి ఏఎన్ఎంస్ కి న్యాయం జరగలేదు, అన్యాయమే జరిగింది, మీరందరూ మమ్మల్ని క్షమించాలి అని చల్లని కబురు మాకు మెల్లగా పెట్టేశారు గ్రూప్ లో. ఇక మా చంద్రకళ ఉంది, మా అకౌంటెంట్ మంచాల స్కూల్లో. ఆమె నేను ఒకేసారి అపాయింట్ అయ్యాము జాబ్లో, 15 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. ఆమె ఊరుకోక ఆ సార్ను బాగా క్లాస్ తీసుకుంది. నేను అట్లా ఎవరితో మాట్లాడను కానీ తను మాత్రం బాగా మాట్లాడేసరికి సారు క్షమించండి అమ్మా, నెక్స్ట్ టైం నుంచి మీకు అన్నీ ఉంటాయి, మిమ్మల్ని మేము ఎప్పుడు వదిలిపెట్టము, ఇక నుంచి మీ గురించి నేను కొట్లాడతాను, మీరు నా మీద నమ్మకం ఉంచండి అని చెప్తున్నారంట. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ సభాముఖంగా నేను మీ అందరికి చెప్పదలుచుకున్నది ఏంటంటే, మనము నాన్ టీచింగ్ టీచర్లము కాదు, టీచింగ్ స్టాఫ్లు మనం లేము. వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా వాళ్ళతో పాటు మనము ఎట్టి పరిస్థితులు కూడా వెళ్ళకూడదు. ఏ ధర్నాకైనా సరే, ఏ మెమోరాండం ఇవ్వడానికైనా సరే, ఏ అధికారిని కలవడానికైనా సరే మన యూనియన్ ఎస్ఎల్ పద్మ మేడం వీళ్ళ ద్వారా మనకు పిలుపు వస్తే తప్ప మనము వెళ్ళకూడదు అని ఇక్కడ గట్టి నిర్ణయం తీసుకోవాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. నేను ఆ నిర్ణయం తీసుకున్నాను కాబట్టి మీకు చెప్తున్నా. మొన్న కలెక్టరేట్ ఆఫీస్లో ముందు చేసిన ధర్నాలో మా కేజీబీవీ పాలమాకుల వాళ్ళని నేను ఎవరిని రావద్దని చెప్పాను. రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి కేజీబీ నుంచి ఒక్క వర్కర్ అన్నా వచ్చారు, కానీ మా దగ్గర నుంచి ఒక్కరు కూడా ధర్నాకు రాలేదు. కలెక్టరేట్ ఆఫీస్కి ఎవరు రాలేదు. సో కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, మన తరఫున కొట్లాడటానికి మనకు మంచి యూనియన్ ఉంది, మనం వాళ్ళకు సంపూర్ణంగా సపోర్ట్ చేద్దాము. జనరల్ బాడీస్ పెట్టినప్పుడు దయచేసి అటెండ్ అవ్వండి. మ్యాక్సిమం నేనైతే రంగారెడ్డి జిల్లా నుంచి చాలాసార్లు అటెండ్ అవుతా, కొన్నిసార్లు నేను రాలేకపోతాను. ఇంకొకటి సభ్యత్వం, మనది ఒక జిల్లా వైజ్గా మనకు సభ్యత్వాలు కూడా ఉంటాయి. అది కూడా చాలా నెగ్లిజెన్సీ. ఎట్లా అంటే నత్తనడక, ఎన్నిసార్లు చెప్పినా అది మాత్రం చెయ్యరు.
మీకు చెప్పాలంటే చాలా ఘోరంగా అనిపిస్తుంది. మాకు ఆ రోజు వచ్చింది, ఎందుకంటే నాకు భయం ఆ రోజు నుంచే నాకు ఏడుపు అంటే వచ్చింది సార్. మేడం నాకు ఆ రోజు ఎందుకు అట్లా అంటున్నామా అంటే చాలా బాధ అనిపించి, ఒక టీచర్ ఒకలాగా మాట్లాడుతుంటే మా వర్కర్ల గురించి ఏం మాట్లాడలేరు లేకపోయినా ఇక మా కష్టం నిజంగా సార్, మా కష్టంలో మా బాడీలో నిజంగానే రక్తం లేదు, చెడు రక్తమే ఉంది, చీమే ఉంది. మేమంతా దారపోసినాం పిల్లలకి, మా పిల్లలు అనాథ అనుకొని, ఆ పిల్లలు అనాథ అనుకొని మా పిల్లలకి అనాథ చేసినాం సార్. మేము మా పిల్లలకి అనాథ చేసినాం మేము. ఎందుకంటే ఈ పిల్లలు కాకుండా మా పిల్లలు చుట్టూ పక్కన పెట్టేసి ఈ పిల్లలు చూసుకుంటే మంచిగా ఉంటుంది, మంచి పేరు వస్తుంది. ఈ స్కూల్ పేరు తీసినాం మేము, టీచర్ల ప్రిన్సిపాల్ వాళ్ళ పేరు తీసినాం మేము, ఎస్ఓ వాళ్ళకి మంచి పేరు తెచ్చుకున్నాం, హాస్టల్ మంచి పేరు తెచ్చుకున్నాం. కానీ మా వెనుక మళ్ళీ మేము చూసుకోలేదు, మా ఈపు మేము చూసుకోలేదు, మా బాధ మేము భరించుకోలేదు, పట్టించుకోలేదు సార్. మేము మా పిల్లలను కూడా పట్టించుకోలేదు. అలాగా మేము కష్టం చేసినాము. ఇప్పటికైనా మేలుకోవాలి. అక్క వాళ్ళు ఎవరైనా చెల్లె వాళ్ళు ఉంటే సార్ వాళ్ళందరికీ చెప్తున్నా సార్, నేను అందరికీ పేరు పేరున నేను చెప్పేది ఒకటే, మనకు యూనిటీ ఉంటేనే మనం ముందుకు సాగుతాము. నాకు ఇవాళ ఇప్పుడు కాకుండా రేపన్నా నేను వెళ్ళిపోతానేమో.
అని అనిపిస్తుంది. వాస్తవానికి ఉన్న వాళ్ళన్నా ముందుకు సాగి మీ మీ కష్టానికి మీరు సహకరించుకోవాలని నాకు కోరిక. ధన్యవాదాలు మేడం, thank you.